అందరికీ నమస్కారం. మీరంతా సంతోషంగా ఉన్నారు అనుకుంటా. మా కుటుంబం కానీ సంతోషంగా ఉన్నాము. తెల్లవారుజామున అయితే కార్తీక సోమవారము. తెల్లవారుజామున అయితే మూడుకే నిద్రలేసినాను. తెల్లవారుజామునే ఇంకా సూర్యోదయం కాకనే దీపారాధన చేసుకున్నాను. మామూలుగా ఆరు గంటల లోపల చేసుకుంటాను. కార్తీక సోమవారం అంటేనే ఆ తొందర లేద్దాం, స్నానం చేసేసి కార్తీక సో స్నానం చేసేసి దీపాలు పెట్టుకున్నాం అనేసేసి తొందరగా లేసినాలండి. తొం చాలా తొందరగా మెలకువ వచ్చేసింది. మూడు గంటలకు నిద్రలేసి మొత్తం పనంతా అయ్యి స్నానం చేసేసరికి అప్పటికి ఐదు అయిపోయింది. ఐదు గంటలకు అయిపోతే ఇంకా మనకు చేతనైతే చల్ల నీళ్ళతో స్నానం చేస్తే ఆరోగ్యం సహకరిస్తే చాలా మంచిది. బద్ధకంతో వేడి నీళ్ళ స్నానం చేయొద్దండి. బద్ధకము ఏం కాదులేని వేడి నీళ్ళు పోసుకోవద్దండి. మనకు ఆరోగ్యం సహకరించి అన్ని విధాలుగాను ఉంటే మటుకు చన్నీళ్ళ స్నానం చేస్తే కార్తీక మాసంలో చాలా మంచిది. ఇంకా ఆరోగ్యం సహకరించిన వాళ్ళు, వయసు పైబడి ఉండే వాళ్ళు గోరువెచ్చని నీళ్ళతో చేస్తే మంచిది. నేనైతేనా వేడి నీళ్ళతోనే చేస్తాను. ఎందుకంటే నాకు ఆరోగ్యం సహకరించదు కాబట్టి నేను ఆయిల్ ఒకటి తిక్కుంటాను. అందువల్ల నేనైతే వేడి నీళ్ళతోనే స్నానం చేస్తాను. ఆ విధంగా కార్తీక సోమవారము ఆ విధంగా స్నానం చేస్తే చాలా మంచిది. సోమవారమే కాదు, కార్తీక మాసంలో ఏ రోజు చేసినా కానీ చాలా విశేషమైన ఫలితాలు ఉంటాయి. కానీ అప్పటికప్పుడు ఫలితం రాదు, మళ్ళీ భగవంతుడు తప్పకుండా మనకి ఈయనే ఇస్తాడు. నేను వచ్చేసి తులసికోట దగ్గర దామోదర లక్ష్మీ పూజ చేసుకున్నాం. దామోదర లక్ష్మీ పూజని కార్తీక మాసంలో అంటారు. అందువల్ల మనం ఆ విధంగా పూజ చేసుకున్నాం అనేసి ఇంక ఇవన్నీ కలశం చెమ్ము కానీ గడపలో పెట్టుకుంటా కదా, అన్నీ రెడీ చేసుకుంటాను నేను. మరి వచ్చేసి ఒక ఉర్లి తీసుకున్నా, దాంట్లోకి నీళ్లు పోసేసి గంగా యమున సరస్వతి అనుకున్నాను. ఇది వచ్చేసి ఇప్పుడు మీకు చూపిస్తున్నది అరటి దొప్ప. అది వచ్చేసి మన అరటి చెట్టులోదే కింద ఉంటాయి కదా, అది కట్ చేసుకొని ఆదివారం రోజు సాయంత్రం నాలుగు గంటలకే కట్ చేసుకొని పెట్టుకున్నాను. వీలైతే లేస్తే తెల్లవారుజామునే దీపారాధన చేసుకున్నాము అని ఈ విధంగా నీళ్ళు వదులుకో నీళ్ళల్లో దీపాలు వదులుకున్నాం అనేసి అనుకున్నాను. మరి వచ్చేసి ఆ నీళ్ళల్లో పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి పుష్పాలు కానీ వేసేసేసి అరటి డొప్ప పైన వచ్చేసి మూడు మూడు ఒత్తులు వేసేసి ఈ విధంగా పూజ చేసుకొని ఈ విధంగా చేసుకున్నాను. ఈ విధంగా అసలు తెల్లవారుజామున వచ్చేసి ఐదు ముక్కాలకంతా దీపారాధన చేసేసుకున్నాలేండి. మీకు నేను చూపించినప్పుడు డోర్లు తీసినప్పటికీ చెత్త మా ఇంట్లో మాప్ పెట్టడము మొత్తం అయిపోయింది. ఇంకా దీపా శివయ్యకి అభిషేకం చేసేసి దీపాలు వెలిగించుకొని ఇంట్లో శివయ్యకి కానీ అభిషేకం చేసేసుకొని ఆ తర్వాత తులసికోట దగ్గర చేసుకున్నాం అనేసి పూజా గదిలో అయితే అలంకరించుకోలేదు. అభిషేకం దీపారాధన ఒక్కటి చేసుకున్నా. ఇంట్లో నేను దీపారాధన చేసిన తర్వాతే తులసికోట దగ్గర అయినా గడప దగ్గర అయినా ఎప్పుడైనా కానీ కార్తీక మాసంలో తులసికోట దగ్గర చేసైనా ఇంట్లో చేయొచ్చు అని పెద్దలు చెప్తారు. అది ఏదో మనకి ఎట్లా అనుకూలమైతే అట్లా చేసుకున్నాము. నేనైతేనా ఇంట్లో దీపారాధన చేసిన తర్వాతే బయట చేస్తాను. ఎప్పుడు నాకు ముందు నుంచి ఉండే అలవాటు అది. ఆ విధంగా చేస్తా. ఏ విధంగా చేసినా భగవంతుడిని కొలసడమే మనకు ప్రధానమైనది. నేను వేసినా చూడండి ముగ్గులు ప్రేమతోనే అవిగానే వేసిండేది. మనకు టైం లేనప్పుడు ఈ విధంగా వేసుకోవచ్చు చూడండి, చాలా మంచిది. టకటక పనులు అవుతాయి. బాగా అయితేనే పూజ అయితేనే బాగా సంపూర్తిగా చేసుకున్నాను. మరి వచ్చేసి శివయ్యకు నేను అభిషేకం చేస్తాను కదా, ఇప్పుడు విభూతి చేస్తాననే విభూదితో మనం అభిషేకం చేస్తేనా మనకు ఎన్ని పూలుంటే అన్ని పూలతో పరమేశ్వరుని అర్చించినంత ఫలితం ఉంటుందంట చూడండి. అంత ఫలితం అంట విభూతికి నూను శివయ్యకు అంత విశేషమైన ఫలితం ఉంటుందంట. నేను వచ్చేసి గుర్రప్ప స్వామికి గంగమ్మ పూజ చేసుకున్నాము. మా గుర్రప్ప స్వామి అంటేనా మైలవరంలో ఉన్నాడు, కడప జిల్లా. అసలైతేనా ఎంత బాగుందంటే దేవాలయం అంత బాగుంది. స్వామి వచ్చేసి స్వయ స్వయంభూగా వెలిసినాడు పుట్టలో. ఆ స్వామికి కార్తీక మాసంలో ఏదో ఒక రోజు పూజ చేసుకుంటాంలేండి సోమవారము. కానీ ఫస్ట్ వారమే మా వారు చేసేద్దాము అంటే చేసేస్తాను. ఆ స్వామి దగ్గర దేవాలయంలో పెట్టే ప్రసాదం ఇది, చాలా అమృతం ఉంటుంది చూడండి, అంత రుచిగా ఉంటుంది. అది ఏమేమంటేనా ఫస్ట్ వచ్చేసి పెసరపప్పు బియ్యము కడిగి నానబెట్టేసినాను. దీంట్లో కావాల్సింది వచ్చేసి కొంచెం పచ్చకర్పూరము, ఏలక్కలు, నెయ్యి, బెల్లము, పాలు. ఇప్పుడు నేను చూపిస్తానని అదే పచ్చకర్పూరం అంత కొంచెం ఇలా, అరటి పండ్లు, గోడంబి, ద్రాక్ష, తేనె. దీనికి కావాల్సిన పదార్థాలు ఇవి. ఫస్ట్ స్టవ్ వెలిగించేసుకున్న స్టవ్ అంతా శుభ్రం చేసుకొని నైట్ టైం చేసుకుంటా కదా, ఉదయాన్నే పసుపు కుంకుమ కొంచెం అనేసి ఇట్లా పర్వదినాల్లో ఏదైనా ప్రసాదం చేయాలన్నప్పుడు పసుపు కుంకుమ అనేసి పుష్పంగానే ప్రతిరోజు పెట్టుకొని నమస్కారం చేసుకొని నేను టీ పెడతాను. ఇంకా గిన్నెకి వచ్చేసేసి పసుపు అంతా పట్టించేసి కుంకుమ బొట్లు పెట్టేసిన, స్టవ్ వెలిగించేసి గిన్నె పెట్టేసేసి దాంట్లోకి నీళ్ళు గురప్ప స్వామిని గంగమ్మని అనుకొని పోసినాను. బాగా ఎసురు కాగుతుంది అంటారు. అప్పుడు మరిగేటప్పుడు వచ్చేసి బియ్యము పెసరపప్పు నానబెట్టుకున్నాను, అవి పో వేసేసినాను. అన్నం మెత్తగా ఉడికిన తర్వాత అరటిపండు మెత్తగా ఒకటి తీసుకొని ఒలిసేసుకున్నాను. ఒక్క పావు బియ్యం పెట్టినాను.
ఒక గుప్పెడు పెసరపప్పు వేసినాను దాంట్లోకి. ఒక అరటిపండు బాగా మెత్తగా అంతా అరటిపండు అంతా అనేసినాను. అరటిపండు, బెల్లము, పాలు, తేనె, గోడంబి, ద్రాక్ష, నెయ్యి, యాలక్కలు, పచ్చకర్పూరం వేసేసి మెత్తగా ఉడికించుకుండేది. ఇంక అంతా చల్లగా అయిన తర్వాత భగవంతునికి నైవేద్యం పెట్టేది. ఈ అమ్మ గంగమ్మ ఫస్ట్ చూపిస్తేనే గుర్రప్ప స్వామి వాళ్ళే మాకు పూజ గదిలో ఈ పక్క వైపు ఉంటారు కాబట్టి వీడియోలో బాగా కనిపించరు. అందుకు మీకు ఫస్టే నేను బొట్టు పెట్టేటప్పుడే తీసినాను. ఈ విధంగా నైవేద్యం పెట్టుకొని పూజ అంతా ఈ విధంగా చేసుకున్నాము. ప్రతి సంవత్సరము కార్తీక మాసంలో ఒక్కరోజు చేసుకుంటాము గుర్రప్ప స్వామికి. మా అమ్మ వాళ్ళ ఇంటి దేవుడు. మేము ప్రతి సం అమ్మ నాన్న అయితే ప్రతి సంవత్సరం పోతారు. మేము కానీ ఇంకా పిల్లల చదువులు అట్లా అంతా అనేసి కొంచెము పోతా అంటాం. మేము కానీ తక్కువే పోయేది, పోయేకైతే పోతాం, కంపల్సరీ పోతాము. అమ్మ నాన్న మటుకు ప్రతి సంవత్సరం పోయి వస్తారు. నాకు ఆరోగ్యం సహకరించదు కాబట్టి నేను తక్కువ పోయేది. మా ఇంట్లో కుటుంబ సభ్యులైతేనే అందరూ బాగా పోతారు. స్వామి అమ్మవారు అడవిలో ఉన్నారు. చాలా ప్రసిద్ధమైన దేవాలయము. అసలు ఎంత అభివృద్ధి చెందిందంటే అంత అభివృద్ధి చెంది. మా చిన్నతనంలో కొంచెం తక్కువ ఉండే కానీ ఇప్పుడైతే చాలా అభివృద్ధి చెందింది. మైలవరం డ్యామ్ పక్కనే ఉండేది. చాలా బాగున్నాడు గురప్ప స్వామి, గంగమ్మ అమ్మవారు. ఈ విధంగా మన మామిడి చెట్లోటివే మామిడి రెబ్బలు కానీ తుంచి పెట్టింటే స్వామి అమ్మవారు అయితేనే మీకు వీడియోలో కనిపించలేదు కానీ సైడ్కు ఉన్నారు కదా. అసలు ఎంత అలంకారంగా ఎంత బాగున్నారో గంగమ్మ గురప్ప స్వామి. అక్కడ వచ్చేసి గంగమ్మను గురప్ప స్వామి ఉండేది. మీకు అక్కడ వీడియో తీసి చూపిస్తే అర్థమవుతుంది, నేను చూపిస్తాలేండి ఎప్పుడైనా పోయినప్పుడు. ఈ విధంగా పూజ అంతా అయిపోయింది. ఇంకొచ్చేసి నైవేద్యంగా ఏడు గంటల లోపలే అయిపోయిందిలేండి. నేను మూడు గంటలకు నిద్ర లేసినా కాబట్టి అన్ని పనులు అయిపోయినాయి. ఇది వచ్చేసి ఉల్లి వెల్లుల్లి లేకుండా కార్తీక సోమవారాలు విశేషమైన రోజుల్లో నేను చేసుకునే కొన్ని కూరలు మీకు పరిచయం చేస్తాను. ఎందుకంటేనే కార్తీక మాసంలో నేను చేసుకునేటివి ఇవి వచ్చేసి నల్ల నువ్వులు, ఉద్ది బ్యాళ్ళు, శనగ బ్యాళ్ళు, ఉప్పు, టమోటా, పచ్చిమిర్చి, ఆనియన్స్, ఆనియన్ వేయకూడదు. మరి వచ్చేసి పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేయించుకునేది. ఉప్పు, పసుపు, చింతపండు కానీ వేసి అన్నీ వేయించేసి మిక్సీ పట్టేసేసి చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టేసేసి ఆ తర్వాత పోపు పెట్టేసేది. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి వేసేసి పోపు పెట్టేసేది. దీంట్లోకి వచ్చేసి దోశ వేసి ఇచ్చినాను. ఎంత బాగుందంటే అంత బాగుంది. నువ్వులు అవన్నీ వేసింటాం కదా, ఇట్లా చలికాలం స్టార్ట్ అయితేనా నువ్వులు కంపల్సరీ తినండి, చాలా మంచిది. మన ఒంట్లో వేడి పుడుతూ ఆరోగ్యానికి కానీ మంచిది. మళ్ళీ వచ్చేసి లంచ్కి ఏం చేసినానంటే బీరకాయ కర్రీ చేసినాను. బీరకాయలోకి వచ్చేసి నువ్వులు, ఎండుమిర్చి, నువ్వులను, ఎండు కొబ్బరి, ధనియాలు, చెక్క, లవంగ, టమోటా వేసేసి కొత్తిమీర వేసేసి మిక్సీ పట్టేసినాను. బీరకాయ ముక్కలు కట్ చేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి వేసేసిన. దాంట్లోకి వచ్చేసి ఈ పేస్ట్ ఆడిచ్చింటాం కదా, ఆ పేస్ట్ వేసేసి కరే మరి వచ్చేసి కారము, పసుపు, ఉప్పు వేసేసిన. అంత బాగా వేగిన తర్వాత బీరకాయ ముక్కలు వేసేసి బాగా వేయించేసి దానికి తగినంత నీళ్ళు వేసేసి ఉడికించుకున్నాను బీరకాయ కర్రీ. నేనైతేనా బీరకాయ కర్రీ కానీ తీయలేదు, ఎందుకంటేనా ఇంక అన్నీ తీస్తా అంటేనా అసలు అయితేనా ఇంక వీడియో నేను మొత్తం అన్నీ తీసినాను. సోమవారం రోజు పిల్లలు ఉన్నారు కదా, అట్లా తిమ్మనంటే వా చిన్న అబ్బాయి కొంతసేపు, పెద్ద అబ్బాయి కొంతసేపు తీసినాడు. అసలు ఎంత వీడియో అయిందంటే అంత వీడియో అయింది. ఇంత వీడియో they పెట్టినామంటే నీ సబ్స్క్రైబర్స్ అస్సలు చూడరు, ఇంత వీడియో వద్దులేమ్మా అనేసేసి కొన్ని కొన్ని తీసి దీంట్లో పెట్టినాం అంతేగాని చాలా అసలు వచ్చి ఇన్ని పనులు చేస్తావమ్మా నువ్వు ఉదయంలో ఉదయం లేచినప్పటి నుంచి సాయంత్రం దాకా ఇన్ని పనులు చేసినావు అనేసి పిల్లలే ఆశ్చర్యపడుతున్నారు. కాలు నొస్తుందంటావు, అట్లే చేస్తానే ఉన్నావే, ఇన్ని పనులు చేసినావని వీడియో చూసి మేమే అనుకున్నాం. మా పనులు నా వీడియో చూసి నేను నా పిల్లలు అందరూ నవ్వుకున్నాము. ఇంకా సరేలే అనేసి కొన్ని కొన్ని తీసినాను, దీనిలలో కొన్ని కొన్ని తీసి పెట్టినాను. ఇంకా మళ్ళీ సాయంత్రం వేళలో ఇంకా టీ చేసుకొని తాగేసేసి ఇంకా మరి చెత్తలన్నీ నూకేసిన తర్వాత మళ్ళీ మొహం కడుక్కొని దీపారాధన చేసుకొని ఇంకా దేవాలయానికి పిల్లలు కానీ ఉన్నారు కదా, సోమవారము శివదర్శనం చేపిద్దామనేసేసి పిల్లలు కానీ తీసుకెళ్ళినాను. ఇది రామాలయంలో రామాలయంలో వచ్చేసేసి ఇంకా బొట్లన్నీ వేయంటే మా అబ్బాయి వచ్చేసి వర్షం వస్తుంది కదా, ఇది పురాతనమైన రామాలయము. మనం బొట్లు ఇప్పుడు పెట్టినా కానీ రేపటికంతా తడికి వచ్చేసి చెమ్మకంతా వెళ్ళిపోతున్నాయి, నల్లగా అవుతుంది. అందువల్ల వచ్చేసేసి బొట్లు అయితేనా అట్లా అవుతున్నాయి అనేసి ఆ పెద్దమ్మ పెట్టలేదేమో. మా చిన్న అబ్బాయి వచ్చి మా బొట్టు లేదు చూడు మా రాములకు సీతకు పెట్టుమా అంటేనా నేను అన్నీ పెడతాను. నేను సీతారాములకు ఒకటి పెడితే చెమ్మ ఎక్కువ ఉంది, గోడలకంతా నెమ్మ ఎక్కువ ఉంది అని అంటే మా అబ్బాయి వచ్చేసి లేదులేమా అన్ని ఫోటోలకు పెట్టుమా అనేసి అన్ని ఫోటోకి అంతా పెట్టించినాడు మా చిన్న అబ్బాయి. ఇంకా మా పెద్ద అబ్బాయి వచ్చి నవ్వుతూ ఉన్నాడు. దీపాలు అయితేనా దీపా పెట్టేస్తాను, నా చేయి పట్టుకుంటారు, ఆ విధంగా వెలిగిస్తాను నేను దీపాలు వెలిగించేటప్పుడు. వాళ్ళ నాన్నగారు ఇంట్లో ఉంటే వాళ్ళ నాన్నగారు కానీ అదే విధంగా వెలిగిస్తారు. మళ్ళీ వచ్చేసి శివాలయానికి వెళ్తే వచ్చినాము. శివాలయంలో వచ్చేసి ప్రతి కార్తీక మాసంలోనూ మన ఇంటి దగ్గర ఉండే శివాలయంలో నయా ఆకాశ దీపం వెలిగిస్తారు. మరి వచ్చేసి నైట్ టైం సోమవారం రోజు వచ్చేసేసి ఉదయం నుంచి ఉపవాసం ఉంటారు. లేదనుకో కొంతమంది వచ్చేసి సోమవారం రోజు సాయంత్రం వేళలో టిఫిన్ కానీ పెట్టిస్తారు దేవాలయంలో.
భజన చేస్తారు. ఈ విధంగా శివాలయం లోపలికైతే పోయి వీడియో తీసేకైతే కాలేదు. శివదర్శనం దగ్గర అసలు చాలా భక్తులు ఉన్నారు. వాళ్ళని పక్కన ఉండండి, నేను వీడియో తీసుకుంటాను అనేది బాగుండదు అనేసి ఇంకా లోపలైతే తీయలేదు. బయట పుష్పాలతో కానీ ఆ విధంగా అలంకరించి దీపాలు పెట్టినారు. ఎంత బాగుందంటే అంత బాగున్నాడు శివయ్య. కానీ అసలు దర్శనానికైతే వస్తానే ఉన్నారు. కార్తీక మాసంలో సోమవారం వీలైండే వాళ్ళు సోమవారాలు నాలుగు సోమవారాలు కార్తీక మాసంలో దీపారాధన వెలిగించుకుంటారు. ఒక్కరోజు వెలిగించుకుంటారు, పౌర్ణమి రోజు ఎవరు అనుకూలం కొద్దీ వాళ్ళు వెలిగించుకుంటారు. ఆకాశ దీపము, ఆకాశ దీపాన్ని అందరూ దర్శనం చేసుకోండి. చాలా మంచి ఫలితాలు ఉంటాయి మనకు. ఎవరన్నా దేవాలయానికి వచ్చింటాము, నూనె ఉంటుంది కానీ గాలికో ఏదో ఒక విధంగా శాంతి అయి ఉంటుంది. ఆ నూ ఆ దీపారాధన వెలిగిస్తేనా మనం నూనె పోసి వెలిగించిన దానికన్నా ఎక్కువ ఫలితం ఉంటుందంట. చూడండి, నూనె ఉంటుంది, అమ్మో ఏమో ఆ దీపాలు వెలిగిస్తే వాళ్ళ దీపాలు వెలిగిస్తే ఏమవుతుందో ఏమో అనేసి చాలా మంది ద్వారా నేను కానీ విన్నాను. అది తప్పు, మనకు రాంగు. ఎవరన్నా నూనె ఉండి దీపాల్లో శాంతి అయిందనుకో వెలిగిస్తేనా ఇంకా మనం పెట్టే దీపాల కన్నా ఎక్కువ ఫలితం ఉంటుందంట చూడండి. మళ్ళీ వచ్చేసి ఇక్కడ భజన చేస్తున్నారు. ఇంకా స్వామి అమ్మవారిని దేవాలయం చుట్టూ ప్రాకారోత్సవం అనేసి మూడు ప్రదక్షిణలు చేస్తారు. ఇంకా నేను వచ్చేసి ఇంకా నేను అక్కడేం టిఫిన్ కానీ తినలేదులేండి. కాసేపు కూర్చొని భజన చేసేసిన తర్వాత ఇంటికి వచ్చేసినాను. ఎందుకంటే పిల్లలు ఉన్నారు. ఇంకా బీరకాయ కర్రీ కొంచెం ఉంది, పచ్చడి కొంచెం ఉంది, ఇంకా రొట్టి చేసేద్దాంలే అనేసి జొన్న రొట్టి చేసేసినాము. నైట్ టైం వచ్చేసి మంచికి రెండు తినేది ఒక్కటే తిన్నాము. పిల్లలు అయితే రెండు రెండు తిన్నారు, నేను ఆయన ఒక్కటే తినేసేసి అనుకున్నాము. ఇట్లా పర్వదినాల్లో మనం ఫుల్ తినే కన్నా నేను ట్యాబ్లెట్లు వేసుకుంటా కాబట్టి కడుపు నిండా తిన్ను, కొంచెం తక్కువగా తింటా, తినేకైతే తింటా, తక్కువగా తింటా ఆ విధంగా. కానీ నేనైతేనా సోమవారం రోజు గురప్ప స్వామికి, గంగమ్మకు, శివపార్వతులకు ఈ విధంగా మా ఇంట్లో పూజ చేసుకున్నాం. చాలా బాగా జరిగింది మా ఇంటిలో.